రైతుల పాలిటి శాపంగా మారిన ధరణికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని అమలుపరిచేందుకు సిద్ధమవుతుంది. భూభారతి చట్టంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రెవెన్యూ రికార్డులను పకడ్బందీగా నిర్వహించడం, దాంతోపాటుగా ఏదైతే ఆర్ఎస్ఆర్లో భూమి సాగులో ఉండి రికార్డులకు ఎక్కని అంశాలు కావచ్చు, లేదా కొన్ని రెవెన్యూ తప్పిదాలు అవన్నీ కూడా సరిచేసేందుకు భూభారతి చట్టం రైతులకు చుట్టంగా మారబోతుందంటూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని అమల్లో తీసుకొస్తున్నారు. కానీ భూభారతి చట్టం ద్వారా రైతులు ఎదుర్కొంటున్న వివిధ రకాల సమస్యలను క్రోడీకరించేందుకు గత ఏప్రిల్లో గ్రామ సభలు నిర్వహించారు. అంటే ఐదు వందల తొంభై ఆరు మండలాలలో సుమారు వెయ్యికి పైగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మంది రైతులు తమ దరఖాస్తులు, తమ సమస్యలను లిఖితపూర్వకంగా దరఖాస్తు చేశారు. అయితే దీంట్లో సుమారు ఎనిమిది లక్షల దరఖాస్తులు ఇప్పటికే ఆన్లైన్ పూర్తయ్యాయి. మిగిలిన ఇరవై తొమ్మిది వేలు సుమారు ముప్పై వేల దరఖాస్తులు ఇంకా పెండింగ్లో. ఇవాళ రేపు రెండు రోజుల్లో ఇది కూడా ఆన్లైన్ సిస్టమ్ పూర్తయిపోతుంది. కానీ ఏదైతే ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల మంది రైతులు తమ సమస్యల్ని ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చారో ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం దగ్గర ఒక దిశ నిర్దేశం లేకపోవడం అనేది ప్రధానమైన అంశం. ఎందుకంటే సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూభారతి చట్టం అమలు తీరు, గ్రామ సభలు, రైతులు అందించిన దరఖాస్తుల అంశాన్ని రివ్యూ చేసినప్పుడు దశల వారీగా సమస్యలు పరిష్కరిస్తామంటూ చెప్పిన నేపథ్యంలో వివిధ రెవెన్యూ జిల్లాలలో వివిధ జిల్లాలలో రెవెన్యూ అధికారులను Journalist Tv మాట్లాడినప్పుడు కేవలం ఇద్దరు ఆర్ఐలు, ఒక తహసీల్దార్, ముగ్గురితోటి భూభారతి చట్టం గ్రామ సభల ద్వారా తీసుకున్న రెవెన్యూ సదస్సులు తీసుకున్న దరఖాస్తులు షార్ట్అవుట్ చేయడం సాధ్యం కాదు. కేవలం ఆన్లైన్ చేశాము, అంతవరకే పని నడుస్తుంది. ఆ తర్వాత ముందుకు వెళ్ళాలంటే ఏదైతే గ్రామ రెవెన్యూ అధికారి ఏదైతున్నారో జీపీఓ, గ్రామ పరిపాలనాధికారి ఎవరైతున్నారో విఆర్ఓల స్థానంలో, విఆర్ఏల స్థానంలో జీపీఓలు తీసుకుందామని చెప్పి గ్రామ పంచాయతీ అధికారి తీసుకున్న సందర్భం కావచ్చు, లేదా సర్వేలు, ఈ ఇద్దరు అందుబాటులోకి వచ్చి గ్రామాల వారీగా షార్ట్అవుట్ చేసుకొని ఇదంతా పూర్తి చేయాలంటే మినిమం ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల కాలం పడుతుందంటూ వివిధ జిల్లాలలో ఉన్న రెవెన్యూ అధికారులు చెప్పినమాట. అంటే ముందు గ్రామస్థాయి అధికారులు అందుబాటులో లేకపోవటం, దాంతోపాటుగా సర్వేయర్ల నియామకాలు పూర్తి కాకపోవటం, అంటే నియామకాలు పూర్తయినా ఇంకా కేటాయింపులు జరగకపోవడం, కేవలం సర్వే సర్వేయర్లకు శిక్షణ ఇస్తున్నారు తప్ప పూర్తిగా అలాట్మెంట్ సిస్టమ్ ఇంకా పూర్తి కాలేదు. అంటే జీపీఓలు కావచ్చు లేదా సర్వేలు కావచ్చు, వీళ్ళిద్దరూ పూర్తి స్థాయిలో గ్రామాలకు అలాట్మెంట్ అయ్యి ఆ గ్రామంలో నెలకొన్న సమస్యలు షార్ట్అవుట్ చేసి దానికి పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చి దిశానిర్దేశం చేస్తే తప్ప భూభారతి చట్టం ద్వారా ప్రభుత్వం ఏదైతే ముప్పై రకాల అంశాలు పరిశీలించిందో లేదా గుర్తించిందో వాటి సమస్య పరిష్కారాలు సాధ్యం కాదు. అంటే ఆగస్టు పదిహేను వరకు సర్వేల శిక్షణ పూర్తవుతుంది, అలాట్మెంట్ చేస్తామంటూ ప్రభుత్వం చెప్తుంది. దాంతోపాటుగా జీపీఓలు ఎవరైతున్నారో, గ్రామ పంచాయతీ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళని కూడా అలాట్మెంట్ చేస్తామని ఇప్పటికే పరీక్షలు పూర్తయినప్పుడు ఇంకా పూర్తిగా ఏదో టెక్నికల్ సమస్య వల్ల ఇంకా అలాట్మెంట్ పూర్తి కాదు. అంటే ఈ ఇద్దరు పూర్తి స్థాయిలో వస్తే తప్ప గ్రామాల్లో నెలకొన్న సమస్యలు పరిష్కారం కావు. ఈ లోపల గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం, గ్రామ పంచాయతీ ఎన్నికలు సెప్టెంబర్ అంటే ఎప్పుడైతే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందో సుమారు ముప్పై నుంచి నలభై రోజుల పాటు దశల వారీగా ఒకేసారి రాష్ట్రమంతా గ్రామ పంచాయతీ ఎన్నికలు సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తే సెప్టెంబర్ నెలాఖరు వరకు గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పి హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో సెప్టెంబర్ వరకు గ్రామ పంచాయతీ ఎన్నికలు, లేకపోతే ఆ తర్వాత ఎంపీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు, మరో ఆరు నెలల పాటు గ్రామాలలో స్థానిక సంస్థల ఎన్నికల పోరే కొనసాగుతుంది. అంటే అధికారుల అలాట్మెంట్ చేయడం ఒక రెండు నెలలు పట్టే అవకాశం ఉంది. ఈ రెండు నెలల లోపల ఎలక్షన్ల హడావుడి ప్రారంభం. అంటే సుమారు ఆరు నుంచి ఎనిమిది నెలల కాలం పాటు ఈ రెవెన్యూ సర్వీసులు వచ్చిన దరఖాస్తులను ప్రక్రియ ప్రారంభం కావడానికి మినిమం ఆరు నుంచి ఎనిమిది ఎనిమిది నెలలు పడుతుంది. అంటే ఒక ఏడాది పాటు పూర్తిగా దీని మీద దృష్టి పెడితే తప్ప రెవెన్యూ సర్వీసులో రైతులు ఇచ్చిన దరఖాస్తులు న్యాయం జరిగే అవకాశం లేదు. అంటే ఆర్ఎస్ఆర్ అంశం కావచ్చు, లేదా గెట్టు పంచాయతీకి సంబంధించిన సర్వే సంబంధించిన అంశాలు కావచ్చు, లేదా సర్వే నెంబరు తారుమారైన అంశాలు కావచ్చు, విస్తీర్ణంలో మార్పులు చేర్పులు కావచ్చు, ఇవన్నీ కూడా పరిష్కారం కావాలంటే రైతులు ఏడాది పాటు ఎదురు చూడాల్సిన పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. దాంతోపాటు ప్రస్తుతం ఏదైతే భూభారతి చట్టం అమలు చేస్తున్నామని ప్రభుత్వం చెప్తుందో ప్రధానమైన సమస్య ఏంటంటే ఆర్ఎస్ఆర్లో అసలు హక్కుదారు కాకపోయినా ఇప్పటికీ తమకు అరెకరం ఉంటే దాన్ని మూడెకరాలు రికార్డు పూర్వకంగా ఎక్కించుకున్న వాళ్లకు నోటీసులు ఇస్తామంటున్నారు తప్ప ఆ నోటీసులో చట్టబద్ధత లేకపోతే ఏ రైతు కూడా వినే పరిస్థితి లేడు. కాబట్టి ప్రభుత్వం ఒకసారి భూభారతి చట్టం అమలు తీరు విషయంలో రివ్యూ చేస్తున్నప్పుడు అవసరమైతే క్రిమినల్ చర్యలు తీసుకుంటామంటూ ముందస్తుగా నోటీసులతో పాటు ఆ నోటీసులోనే ఒకవేళ కనుక రెవెన్యూ అధికారులు నోటీసులో స్పందించకుండా రికార్డుల మార్పులకు అవకాశం ఇవ్వకుండా మొండిగా కే మాట్లాడితే అవసరమైతే క్రిమినల్ కేసు నమోదు చేసేందుకు తహసీల్దార్కి పూర్తిస్థాయి హక్కులు ఉన్నాయనే ఒక క్లాజ్ కనుక పెట్టగలిగితే తొంభై శాతం ఆర్ఎస్ఆర్ సంబంధించిన భూ వివాదాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. చాలామంది రెవెన్యూ అధికారులు చెప్పిన మాట, కేవలం తూతు మంత్రంగా నోటీస్ ఇస్తే పట్టించుకోకపోతే కోర్టు పోయే అవకాశం ఉంటుంది. కోర్టు నుంచి మళ్ళీ క్లియరెన్స్ వచ్చేటప్పుడు మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది. ఈ లోపల మేము బదిలీ అయిపోతే మళ్ళీ కొత్త తహసీల్దార్లు కొత్త ఆర్ఐలు వస్తే మళ్ళీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉంటుంది. కాబట్టి భూభారతి చట్టంలో దరఖాస్తు నోటీసులోనే ఒకవేళ రికార్డులో లేకున్నా మీరు ఆర్ఎస్ఆర్ ద్వారా అదనపు భూమి ఎక్కించుకున్నందున మిమ్మల్ని ఎందుకు క్రిమినల్ కేసు మీ మీద నమోదు చేయకూడదు అనేది కూడా ఒక క్లాజ్ కనుక మెన్షన్ చేయగలిగితే రైతులకు న్యాయం జరుగుతుంది. రెవెన్యూ అధికార యంత్రానికి కూడా ప్రాబ్లం తొందరగా సొల్యూషన్ దొరికే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలి. భూభారతి చట్టం రైతుల చుట్టం కావాలంటే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అసలు ఏమీ భూమి లేకుండా కూడా రైతు భరోసా నిధులు దిగమింగుతున్నారు, ఇతరత్ర సౌకర్యాల కోసం ఇది చేస్తున్నారు. రైతుల విషయంలో కొంతమంది దొంగల విషయంలో ప్రభుత్వం పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించాలంటే ఏదైతే అధికార పార్టీ ఉన్నదో అధికార పార్టీ కొమ్ము కాస్తూ రికార్డులు ట్యాంపరింగ్ చేసే సందర్భాలు కొన్ని ఉన్నాయి. ఆర్ఎస్ఆర్లో భూమి లేకుండా ఉన్నట్టుగా కొత్త పాస్బుక్లు వచ్చిన నేపథ్యంలో ఏదైతే నోటీసులోనే ప్రత్యేకమైన క్లాజ్ ఏర్పాటు చేసి మీరు కనుక నోటీసు స్పందించకపోతే మీ మీద క్రిమినల్ చర్యలు తీసుకోబడును సోషల్ సెక్షన్ కింద, దీనికి ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాల పాటు శిక్షకు అర్హులవుతారనే ఒక క్లాజ్ కనుక పక్కాగా పెట్టి నోటీసు సర్వ్ చేస్తే ఆ భయం భక్తితోటి ఇమ్మీడియట్గా ఆ నోటీసు స్పందించి రెవెన్యూ అధికారులకు వచ్చి తప్పైంది సార్, నాకు భూమి లేదు, ఏదో రికార్డు తప్పు పడ్డది, అది మీరే సరి చేయండి అంటూ మళ్ళీ శరణం చొచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక మీరు కఠిన చర్యలు తీసుకోకుండా తూతూ మంత్రంగా నామకే వాస్తేగా మేమేదో చేస్తున్నాం, రైతులు ఏదో బాగుపడతారని చెప్పి తూతూ మంత్రంగా ప్రకటనలతో రివ్యూ సమావేశాలతో అక్కడికి పరిమితం అయితే ఎక్కడ ఏ ఊర్లో కూడా రైతులు పూర్తి స్థాయిలో మాట వినే పరిస్థితి ఉంది. కాబట్టి భూభారతి చట్టానికి సార్థకత దొరకదు. కాబట్టి ఈ విషయంలో ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ నోటీసులతో పాటు భూభారతి చట్టంలో ఈ క్రిమినల్ యాక్టివిటీ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తే సమస్యలు తొంభై శాతం సొల్యూషన్ దొరుకుతుందనేది కూడా రెవెన్యూ అధికారులు చెప్తున్న మాట. కాబట్టి ఒక్కసారి ఆ విషయంలో రివ్యూ చేసి ఆ చట్టం ఇంకేమన్నా మార్పులు చేర్పులు చేస్తున్నప్పుడు ఈ అంశాన్ని కూడా ఒకవేళ గెట్టు మార్పులు చేసి భూ ఆక్రమణ పాల్పడితే ఈ క్రిమినల్ యాక్టివిటీ ఇది ఉంటుంది, ఈ ఈ ఈ కేసు పెట్టచ్చు, దీని శిక్షకు అర్హులు అనేది కనుక కొన్ని అంశాలు కనుక పొందుపరిస్తే గ్రామాలలో ఎలాంటి వివాదాలు తలెత్తకుండా అటు పోలీస్ యంత్రాంగం కానీ ఇటు రెవెన్యూ యంత్రాంగం కానీ ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని భూభారతి చట్టంలో కొన్ని చట్టంలో మార్పులు కొన్ని అదనంగా చేర్చే అవకాశాల విషయంలో కూడా ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.